హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ముందుగా అందరూ ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టండి మరియు మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు పూర్తి సమాచారం అందుతుంది. హిందువులకు అత్యంత ముఖ్యమైన పండుగలలో మహాశివరాత్రి ఒకటి. ఈ ఏడాది ఫిబ్రవరి 26న మహాశివరాత్రి వచ్చింది. ఈ శివరాత్రి పర్వదినమున సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు కైలాసం నుండి భూమిపైకి వస్తాడంట. కాబట్టి శివుని ఆశీర్వాదం సులభంగా పొందాలంటే శివరాత్రి రోజున శివుడిని ఎలా పూజించాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, ఉపవాసం ఎలా ఉండాలి, జాగరణ ఎలా చేయాలి మరియు ఉపవాసం మరియు జాగరణ చేయలేని వారు ఏం చేయాలి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పరమేశ్వరుడు లింగ రూపంగా ఆవిర్భవించిన ఈ రోజునే మహాశివరాత్రిగా పరిగణిస్తారు. అలాగే ఈ మహాశివరాత్రి రోజున శివపార్వతుల వివాహం జరిగిందని నమ్మకం. ఈ శివరాత్రి పండుగ నాడు ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్ర లేవాలి. తెల్లవారుజామునే నిద్రలేచి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి. శివరాత్రి రోజున తలస్నానం చేసేవారు నీటిలో మాత్రమే తలస్నానం చేసేటప్పుడు నీటిలో వట్టి నీటిని మాత్రమే ఉపయోగించాలి. షాంపూను వాడకూడదు. అందుకనే మనం మామూలు నీటితోనే స్నానం చేయాలి. ముఖ్యంగా శివరాత్రి నాడు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పును వేసుకొని స్నానం చేస్తే నరదృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ఇల్లంతా మరియు నరదృష్టి దోషాలు తొలగిపోయి ఇల్లంతా సంతోషంతో నిండి ఉంటుంది. గడపలకు పసుపు రాసి శివపూజ కోసం సిద్ధం చేసుకోవాలి. శివుడిని లింగ రూపంలోనే పూజించాలి. ఈ పవిత్రమైన శివరాత్రి రోజున శివుడు సంతోషించేలా పూజ చేయాలనుకుంటే మట్టి శివలింగాన్ని తయారు చేసుకుని శివుడిని పూజించాలి. అది ఎలాగంటే ముందుగా శుభ్రమైన మట్టిని తీసుకోండి. ఈ మట్టితో ఒక శివలింగాన్ని తయారు చేసి ఆ మట్టి లింగాన్ని శివుడిగా భావించి గంధం బొట్లు పెట్టి ఒక ప్లేటు పైన పెట్టి మీ పూజా గదిలో పెట్టుకోండి. శివరాత్రి రోజున ఎవరైతే మట్టి శివలింగాన్ని పూజిస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మట్టి శివలింగాన్ని తయారు చేయలేని వారు బియ్యం పిండితో ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసుకోవచ్చు.
శివలింగాన్ని పూలతో అలంకరించుకొని ఇంట్లో పూజ చేసుకోండి. శివరాత్రి రోజున దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే మంచిది. శివలింగం ముందు నెయ్యి దీపం వెలిగించి శివుడిని పూజించండి. ఈ విధంగా పూజ ప్రారంభించాలి. శివరాత్రి రోజున పూజలకు మనం చేసే చిన్న పూజ అయినా సరే అది మనకు రెట్టింపు ఫలితాలను ఇస్తుంది. ఏ స్త్రీ అయితే మహాశివరాత్రి రోజున పూజిస్తుందో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. అలాగే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఈ విధంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇక శివ పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించినా సరిపోతుంది. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసి మట్టి శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు. శివుడు అభిషేక ప్రియుడు. గంగాజలంతో కానీ ఆవు పాలతో కానీ శివలింగానికి అభిషేకం చేస్తే విపరీతమైన ధనలాభం కలుగుతుంది. మట్టి శివలింగానికి అభిషేకాలు చేస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు. శివ పూజలో తులసి ఆకులను ఉపయోగించకూడదు. శివుడికి ఇష్టమైన పుష్పాలు ఏమిటంటే గన్నేరు పువ్వులు, జిల్లేడు పువ్వులు, ఉమ్మెత్త పువ్వులు, మందారం, గులాబీలు, ఉత్తరేణి, తామర పువ్వులు, జాజి పువ్వులు, నందివర్ధనం, శంకు పుష్పములు, మల్లె పువ్వులు ఇలాంటి పుష్పములతో శివుడిని పూజిస్తే మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి. శివుడికి ఇష్టమైన పుష్పాలతో పూజిస్తే అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యఫలం దక్కుతుందంట. జిల్లేడు పువ్వులతో శివుడిని పూజించిన వారికి బంగారాన్ని దానం చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే ధనం కావాలనుకునేవారు గన్నేరు పువ్వులతో శివుడిని పూజించండి. శివరాత్రి రోజున ఎవరైతే 8 పుష్పాలతో శివుడిని పూజిస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా కైలాస ప్రాప్తి వరిస్తుంది. శివరాత్రి రోజున శివుడికి బిల్వపత్రాలను సమర్పిస్తే ఆ శివయ్య సంతోషించి మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిస్తాడు. అలాగే నీటిలో బిల్వ ఆకులు వేసి ఆ నీటితో శివలింగాన్ని అభిషేకం చేస్తే జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. పెరుగుతో శివలింగానికి అభిషేకం చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే పంచదారతో శివునికి అభిషేకం చేస్తే విపరీతమైన ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే పసుపు నీటితో అభిషేకం చేస్తే కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. శివరాత్రి రోజున ఈశ్వరునికి అనుగ్రహం లభించాలి మీకు అనుకుంటే మీరు సాయంత్రం దాటిన తర్వాత, సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ఈ విధంగా శివరాత్రి వచ్చిన రోజున మట్టి శివలింగాన్ని తయారు చేసి పూజించి మరుసటి రోజున ఆ మట్టి లింగాన్ని నదిలో నిమజ్జనం చేయండి. లేదైనా ఏదైనా చెట్టు కింద పెట్టండి. శివరాత్రి రోజున శివాలయానికి వెళ్తే శివుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. శివరాత్రి రోజున గోమాతను పూజిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ముఖ్యంగా ఈ శివరాత్రి పర్వదినాన గోవునకు ఆహారాన్ని తినిపించండి. మీ డబ్బు సమస్యలు తొలగిపోతాయి. శివరాత్రి రోజున పేదవారికి దానం చేయండి. ఇలా చేయడం వల్ల ఇక మీ జీవితంలో దేనికి తిరుగుండదు. పట్టిందల్లా బంగారం అవుతుంది. శివరాత్రి రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈ రోజున ఉపవాసం ఉండి శివునికి పూజలు చేస్తే అఖండ కోటి పుణ్య ఫలితాలు లభిస్తాయి. అయితే శివరాత్రి రోజున ఉపవాసాలు ఉండలేని వారు ఉల్లిపాయ, వెల్లుల్లి, కందిపప్పు అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి. శివరాత్రి రోజున ఉపవాసం ఉండేవారు ఖచ్చితంగా జాగరణ చేయాలి. శివరాత్రి రోజున భక్తులు ఏమి చేయకపోయినా ఒక ఉపవాసం ఉన్నా సరే దేవుడు ఎంతో సంతోషిస్తాడు. ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీకు దక్కుతాయి. శివరాత్రి రోజున ఉపవాసం ఉంటే జీవితాంతం భోగభాగ్యాలను అనుభవిస్తారు. శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఒక నెయ్యి దీపం వెలిగిస్తే మీ మనసులోని కోరికలు నెరవేరుతాయి. విభూది అంటే పరమేశ్వరునికి అత్యంత ప్రీతివంతమైనది. కాబట్టి శివరాత్రి రోజున విభూతిని ధరించిన వారికి పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.